అందరికీ నమస్కారం. Pawan Kalyan గారు రాజకీయంలో ఎంటర్ అయిన కాడి నుంచి మాట్లాడుకుందాం. సినీ లైఫ్ మనకొద్దు. JanaSena Party పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన సిద్ధాంతం ఏంటి? ప్రతి పార్టీని ప్రశ్నిస్తా, సామాన్య ప్రజలకు న్యాయం కల్పిస్తా అని స్థాపించిన పార్టీ జనసేన. అసెంబ్లీకి పోలేకపోయాడు. క్లియర్గా ప్రజలు Pawan Kalyan గారిని స్క్రీన్ మీద చూడడమే ఇష్టపడుతున్నారు, రాజకీయంలో ఇష్టపడట్లేరని అక్కడ తేలిపోయింది. అయినా సరే Pawan Kalyan గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. నిలకడ లేని మాటలు. Pawan Kalyan గారికి చిన్న పిల్లల మెంటాలిటీ. ఇంకొకసారి అంటున్నాను, చిన్న పిల్లల మెంటాలిటీ. అది ఎందుకు అంటున్నానో గమనించండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే చిన్న పిల్లలకి ఎలాంటి కల్మషం ఉండదు, ఎలాంటి కుళ్ళు కుతంత్రం ఉండదు. ఇక్కడ ఏమనిపిస్తుందో ఇక్కడ నుంచి చెప్పేస్తారు, ఇక్కడ ఏం చేయాలనిపిస్తుందో చేసేస్తారు. చిన్నపిల్లల మెంటాలిటీ కల్మషం లేని స్వచ్ఛమైన మనసు. సో అది మన Pawan Kalyan గారు. సో రాజకీయము Pawan Kalyan గారికి సెట్ అవ్వదు. ఎందుకంటే రాజకీయంలో ఉండాలంటే ఎత్తు పై ఎత్తు, ఎదుటివాడిని ఎలా కుంగదీయాలో, ఎలా బాధ పెట్టాలో, ఎలా మన దారికి తెచ్చుకోవాలో అది తెలిసి ఉండాలి. నీతి నిజాయితీగా చేద్దామనుకుంటారు, కానీ అవి రాజకీయాల్లో కుదరని పని. మన Pawan Kalyan గారికి చిన్నపిల్లల మెంటాలిటీ కాబట్టి చెప్పిందల్లా చేసుకుంటే టీజర్ రిలీజ్ కావడం జరిగింది. అందులో కూడా గ్లాసు పగులితే పదునైనది అంటున్నాడు. సో తర్వాత Pawan Kalyan గారికి చెప్పడం జరిగింది, అలాంటి డైలాగ్ నాకు చెప్పడం ఇష్టం లేదు, హరీష్ శంకరు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్పా, అంతేగాని అలాంటి డైలాగ్ నాకు చెప్పడం ఇష్టం లేదు
మా వాడి బాధ, హరిశంకర్ బాధ భరించలేక నేను మాట్లాడాను. ఉస్తాద్ భగత్ సింగ్.
అన్నాడు. సో Pawan Kalyan ఎదుటి వాళ్ళకి ఏం నచ్చదో అదే చేస్తాడు. మనకేం నచ్చిందో మనకేం చేయాలో అది పట్టించుకోడు, ఎదుటి వారి గురించే చేసుకుంటా వెళ్తారు. చంద్రబాబు గారిని నమ్ముకుంటే నిండా ముంచేస్తారని స్టేషన్ వదల, అలా పార్టీని ఎప్పుడు క్షమించా. చంద్రబాబు అరెస్ట్ జైలుకి వెళ్తే మిలాఖాత్ పోయి ములాఖాత్ చేసుకొచ్చాడు. అదేంటో అర్థం కాలేదు. అదే పార్టీని తిడతాడు, మళ్ళీ అదే పార్టీ దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ అదే పార్టీ చెప్పింది వింటాడు. సొంతంగా సోలోగా పార్టీ పెట్టి అలాగే కంటిన్యూగా చేసి ఉంటే పార్టీ ఇప్పటి గెలవకపోయినా సరే ప్రతిపక్షంలో కూర్చున్న అంత పవర్ వచ్చేది మన Pawan Kalyan గారు. వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి మాటలేని Pawan Kalyan గారు రాజకీయంలో ఎక్కువసేపు కొనసాగలేడు. ఒక నాయకుడు అంటే ప్రజలోకి ఒక మైండ్లోకి ఒకటే పాయింట్ ఎక్కించాలి. ఎస్, Pawan Kalyan గారు వస్తే మనకి ఏదో చేస్తాడు డెఫినెట్గా. ఇప్పుడు అన్ని పార్టీలు చేయలేని పని మన Pawan Kalyan గారు చేస్తారని ప్రజలకి నమ్మకం కలిగియాలి. అలాంటి నమ్మకం కలిగియడంలో Pawan Kalyan గారు విఫలమయ్యాడు.
పార్టీని నడపాలంటే డబ్బులు కావాలి. ఒక క్యూఆర్ స్కానింగ్ పెట్టి డబ్బులు సెండ్ చేయండి అడుక్కున్న పరిస్థితి వచ్చింది. పార్టీని నడపవలసి వస్తుంది. ఫుల్ టైం రాజకీయంలో ఉంటా, ఇంకా సినిమాలు తీయ అని పట్టుమని 2 సంవత్సరాలు కాలేదు, మళ్ళీ సినిమాలకు వెళ్ళిపోయాడు. అక్కడ మాట ఇచ్చిన మాట తప్పింది. టీడీపీ పార్టీతో కలవ, లోకేష్ గారిని వదల, చంద్రబాబు నమ్ముకుంటే నిండా ముంచేస్తాడని Pawan Kalyan గారి అనడం జరిగింది. మళ్ళీ కట్ చేస్తే వాళ్ళ దగ్గరనే వెళ్ళడం జరిగింది. Pawan Kalyan గారు ప్యాకేజ్ స్టార్ దత్తపుత్రుడు అనడంలో తప్పే లేదు. చెప్పింది చేస్తాడు తప్ప నచ్చింది ఆలోచించి చెయ్యడని ప్రజల్లో స్పష్టం క్లియర్గా అర్థమైపోయింది. చంద్రబాబుతోని పొత్తు పెట్టుకొని చంద్రబాబు దగ్గర దత్తపుత్రుడిగా కొనసాగుతున్నాడు. Pawan Kalyan గారు మీ పవర్ మీకు తెలియట్లేదు. మీరు పక్కోళ్ళు చెప్పి విని మీ పవర్ని మీరు చాలా తక్కువ చేస్తున్నారు, నమ్మకము కోల్పోతున్నారు. చుట్టుపక్కల ఉన్నవారు మీకు చెప్తున్నారు, ఆ మాటలు విని మీరు ఇలా చేస్తున్నారు. మీరు స్వచ్ఛందంగా స్టాండర్డ్గా ఎప్పుడు నిలబడతారో రాజకీయంలో అప్పుడు మీరు కొనసాగుతారు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళి పొత్తు పెట్టి 50 సీట్లన్నా మీరు గట్టిగా నిలబడి తీసుకోవాల్సింది. అంటే మీ స్థాయి 20-22 సీట్లు, మీ స్థానం అక్కడి వరకైనా మాకు చాలా బాధేసింది. 25 సీట్లు అని 22 సీట్ల కాడికి వచ్చింది. చంద్రబాబు గారు మీకు తెలియకుండానే కొన్ని ప్రకటనలు చేసేస్తాడు, కొన్ని సీట్లు ప్రకటనలు చేసేస్తాడు. ఆ విషయం మీకు తెలియదు. సో పొత్తు అన్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకొని సన్నిహితంగా ఉండి వెళ్తే అది న్యాయం పొత్తు అని. చంద్రబాబు గారి మీద ఎంతో వ్యతిరేకం ఉంది ఏపీలో. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు గారి సీఎం ఉండడం జరిగింది. దారుణంగా ఓడిపోవడం జరిగింది. ప్రజలు రిజెక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రజల దగ్గర ఎక్కడ వ్యతిరేకం మాత్రం కనిపించట్లేదు. నా ద్వారా మీకు ఏదైనా న్యాయం జరిగితేనే ఓటేయండి అంటున్నాడు. Pawan Kalyan చంద్రబాబు గారు వైసీపీని ఒకటే దాడి చేయడం జరుగుతుంది. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకు ఏం కావాలి అని JanaSena Party ఆలోచించట్లేదు. జనసేనకి మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే ఫ్యాన్స్. తప్పు చేసినా రైట్ అంటారు, రైట్ చేసినా రైట్ అంటారు. Pawan Kalyan రోడ్ మీదకి వస్తే ఒక లక్షల మంది జనాలు వస్తారు. అదే ఎలక్షన్లో ఓటేయమంటే 100 మంది కూడా ఓటేయరు. Pawan Kalyan గారిని తప్పుదారి పట్టియడం కారణం కూడా ఫ్యాన్స్. బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా బయటికి చెప్పుకోలేరు. Pawan Kalyan గారికి ఏమైనా సలహా ఇచ్చినా Pawan Kalyan గారు తీసుకోరు. JanaSena Party పెడితే అది JanaSena Party. Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలవలేకపోయాడు. మిమ్మల్ని ప్రజలు బిగ్ స్క్రీన్ 70 mm స్క్రీన్లో చూడాలనుకుంటున్నారు. రాజకీయంలో దాదాపు క్లీన్ సీట్ మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టి తొందరగా తెలుసుకొని తొందరగా రియలైజ్ అయ్యి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి దాని తర్వాత గ్యాప్ ఇచ్చి సినిమాలకు వచ్చి కొనసాగుతున్నారు. చిరంజీవి గారికి అర్థమైంది మనం ఇక్కడ కొనసాగలేము అని. అలాగే Pawan Kalyan గారిని మొండిగా కొనసాగుతా అంటే వెరీ గుడ్, కొనసాగొచ్చు. పార్టీ అంటే ప్రజలకి నమ్మకం, నమ్మకం అంటే ఇచ్చిన మాట తప్పను. అలాంటి కొన్ని స్టాండర్డ్స్ పెట్టుకుంటే పార్టీ కొనసాగుతుంది. లేదంటే ఈ ఎలక్షన్ల తర్వాత ఏదో ఒక పార్టీలో మీ పార్టీ కూడా విలీనం చేయడం జరుగుతుంది. స్పష్టంగా క్లియర్గా మాకు అర్థమవుతుంది. దయచేసి మీరు పార్టీని కొనసాగించండి. ఇప్పుడు కాకుండా ఒక 10 ఏళ్ళ తర్వాత కూడా మీకు సీఎం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అది ఎప్పుడు జరుగుతుందంటే మీరు సింగిల్గా, స్టాండర్డ్గా, స్టడీగా పార్టీని కాపాడుకుంటూ ఇచ్చిన మాట తప్పకుండా మాటలు జాగ్రత్తగా మాట్లాడితే మీరు ఖచ్చితంగా సీఎం క్యాండిడేటే, అది కాదనలేని విషయం. మీకు పార్టీ నడపడం రావట్లేదా లేదా పక్కన వాళ్ళు చెప్పి JanaSena Party ని బ్రాండ్ని కోల్పోతున్నారు. చంద్రబాబు గారిని నమ్ముకుంటే నిండా ముంచేశారని మీ నోటి ద్వారానే చెప్పారు. లోకేష్ నా అమ్మని దూషించాడు, వాడిని వదలని మీ నోటితోనే చెప్పారు. మొట్టమొదటిగా దత్తపుత్రుడు అని టీడీపీ వాళ్ళే అన్నారు. 3 పెళ్ళిళ్ళని టీడీపీ వాళ్ళే అన్నారు. వాళ్ళ పంచనలే మళ్ళీ పోయి చేరితే అది ఏంటో మీకే విజ్ఞతకి మీకే వదిలేస్తున్నాము. సో సినిమా ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసిన చరిత్ర మీది. అలాగే రాజకీయంలో కూడా అలాగే చరిత్ర సృష్టించాలి. మీరు ఖచ్చితంగా ఫ్యూచర్లో సీఎం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ పవరు, ఆ కెపాసిటీ మీకు ఉంది. మీరే మీ క్యాడర్ని, మీరే మీ పార్టీని, మీరే మీ ధైర్యాన్ని తక్కువ చేసుకొని పొత్తుల ద్వారా వెళ్తున్నారు. అది మాత్రం ఏ మాత్రం నచ్చట్లేదు. పొత్తులు పెట్టుకున్న పార్టీలు కూడా అంత గొప్ప పార్టీలు కావు. ఎంతో అవినీతిలో కూడిపోయిన పార్టీలతోనే మీరు చేయలు కలిపి వాళ్ళతోని కొనసాగుతున్నారు. అలా కొనసాగడం ప్రజలకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే, మీరు దయచేసి గమనించండి. ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని తక్కువ చూపించడం కాదు. Pawan Kalyan ఫ్యాన్ కాబట్టి మన పవర్ స్టార్ ఎప్పటికైనా సీఎం కావాలని ఆ ఒపీనియన్ రైటా రాంగ్ కూడా కామెంట్ చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకా తీయడానికి మీరు సపోర్ట్ చేయండి. మరో వీడియోలు వద్దాం. జై హింద్.